VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు. 8332009797.
Welcome to VRM media. Khammam tractor mechanic works union ఆత్మీయ సమ్మేళనం మారెమ్మ గుడి వద్ద పెద్దమ్మ తల్లి ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ మెకానిక్లు మరియు నూతనంగా ఏర్పడిన కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు Khammam tractor mechanics works union committee ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క సీనియర్ మేస్త్రులు అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కమిటీని ఆశీర్వదించడం జరిగింది. అలాగే ఈ యొక్క కమిటీ విధి విధానాలను కూడా కార్మికుల కోసం ట్రాక్టర్ మెకానిక్స్, ఇంజనీరింగ్ వర్క్స్, ఈ యొక్క ట్రాక్టర్ వర్క్ చేసే వాళ్ళందరి కోసం కూడా ఈ కమిటీ కృషి చేస్తుంది. కమిటీ అధ్యక్షుడిగా మన గోరిక సీతారామరెడ్డిని ఎన్నుకోవడం జరిగింది. కార్యదర్శిగా మన శ్యామేంద్ర రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే కోశాధికారిగా మన బుజ్జి మేస్త్రి గారిని, సహాయ కార్యదర్శిగా సైదుల్ని, మరియు మన వంశీకృష్ణని, ఉప అధ్యక్షుడిగా మన ఇబ్రాహీం మేస్త్రి గారిని, ప్రసాద్ని, వీరందరినీ కూడా నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా మల్లికార్జునరావు గారిని, గౌరవ సలహాదారులుగా మన కేసగాని రవిని ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన కమిటీ ఏదైతే ఉందో దీని అధ్యక్షులు సీతారామరెడ్డి గారు ఒక నిమిషం.
అందరికీ నమస్కారం అండి. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చారు, చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు, మెకానిక్లు నన్ను అధ్యక్షుని చేసుకున్నందుకు చాలా ధన్యవాదాలండి. అట్లాగే ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని మన కార్మికుల కోసం నేను ఎంత నాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటాను, అందరికీ ఉపయోగపడతానని చెప్తున్నాను. అందరికీ ఉపయోగపడతాను. నాకు సహకరిస్తే ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి నేను ఇది చేస్తాను, కృషి చేస్తాను. నేను అందరికి అభివృద్ధి చేయాలని అందరూ సహకరిస్తే ఇంత కొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ఇంతవరకు ఏం లేదు మనకి యూనియన్ అనేది ఒక స్థలం అనేది లేదు, ఏం లేదు. ఇంతకుముందు ఈ 40 సంవత్సరాల బట్టి కూడా ఏం లేదు. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు నేను ఎంతో కృషి చేస్తానని అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
ట్రాక్టర్ మెకానిక్ వర్కర్స్ ఓనర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు. నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కమిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కమిటీ నుంచి సహాయ సహకారాలు ఉంటాయి.
ఈ కమిటీలో దూరం నుంచి వచ్చిన కొండపల్లి నుంచి, కూసుమంచి నుంచి, రకరకాల ఊర్ల నుంచి వచ్చారు. అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ముఖ్యంగా ఈ కమిటీ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇది ట్రాక్టర్ మెకానికల్ అంటేనే రైతులకు సంబంధించింది. రైతు లేనిదే రాజ్యం లేదన్నట్టుగా ఈ మెకానికల్ సపోర్టు రైతులకి, రైతుల సపోర్టు మెకానికల్కి ఉంటుంది. ఈ కమిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి ముందు ముందు రోజుల్లో, రాబోయే రోజుల్లో ఈ యూనియన్ తరపున ఎటువంటి సహాయకారాలు కావాలని ఉంటాయి. అందరికీ ధన్యవాదములు.
ఇప్పుడు వరకు ఖమ్మం జిల్లాలో ట్రాక్టర్ మెకానిక్ అంటూ ఏదీ లేదు. ఇప్పుడు ట్రాక్టర్ మెకానిక్ యూనియన్ అనేది ఒకటి ఏర్పడింది. ఈ యూనియన్ అందరూ సవ్యంగా నడిపించాలని, అందరూ మంచిగా ఈ ట్రాక్టర్ మెకానిక్ యూనియన్ అందరికీ గుర్తింపుగా తెచ్చి ఈ ట్రాక్టర్ మెకానిక్లు అందరూ ఒక యూనిటీగా ఉండి దీన్ని ముందుకు తీసుకుపోవాలని ఈ ట్రాక్టర్ మెకానిక్లందరికీ ఒక సభ్యత్వం అనేది ఒకటి నమోదు చేశాం. ఆ సభ్యత్వాన్ని కూడా మీరు నమోదు చేసుకొని అందరికీ ఇన్సూరెన్స్ ఉండేటట్టుగా చూసి కుటుంబంలో అందరూ ఒకలాగా ఉండాలని, ఇంకా దీన్ని రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు తీసుకుపోవాలని, ట్రాక్టర్ మెకానికలంతా యూనియన్ మంచిగా నడపాలని ఈ ఇక్కడ ఉండే కార్యవర్గ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, బౌండరీ వర్కర్స్ మా ట్రాక్టర్ బౌండరీ వర్కర్స్ అందరూ కూడా యూనియన్గా ఉండి అందరూ మనం మంచిగా దీన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ, ఇన్ని సంవత్సరాల నుంచి ట్రాక్టర్ మెకానిక్ యూనియన్ అనేది లేదు, దీన్ని గుర్తింపు తెచ్చిన మన కార్యవర్గ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నా.
గౌరవనీయులైన మన ట్రాక్టర్ మెకానికల్ తమ్ముళ్ళకి, అన్నలకి అందరికీ నమస్కారం. మనం చేయాల్సింది మనం యూనియన్ పెట్టుకున్నాం కానీ దాన్ని ఎక్కడా కూడా మనం దాన్ని ఒక గమ్యానికి చేర్చలేకపోతున్నాం. మనం ఉన్న మెకానిక్లు మన అంతసేపు కూడా మనం వాళ్ళ షెడ్లో బళ్ళు, నీళ్ళ షెడ్లో బళ్ళు మనమే ముందుకు పోతాం అనుకుంటున్నాం కానీ అవన్నీ ఎప్పుడూ కరెక్ట్ కాదు. మనమంతా కూడా మెకానిక్ అంటే మనకు కులం లేదు. ట్రాక్టర్ మెకానిక్ అంటే tractor mechanic, only agriculture mechanic, only agriculture, only tractor ఓనర్లే మనకు దేవుళ్ళు. మన గవర్నమెంట్ ఎటు నుంచి ఇన్నేళ్ళు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవడూ లేడు. ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు, ఎవడూ లేడు. మనం చచ్చిపోతే రూపాయి ఇచ్చేటోళ్ళు లేడు. అదే గవర్నమెంట్ ఎంప్లాయ్ ఒక గుమ్మస్తా చచ్చిపోతే వాడికి ఆ రోజు గవర్నమెంట్ వాళ్ళు అందరూ వచ్చి అంతంతో చేసుకుంటూ పోతారు. దానికోసం మనం యూనియన్ పెట్టుకున్నాం. దీంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా మన సభ్యత్వం ఉంది. చిన్న మెకానిక్ అయినా పెద్ద మెకానిక్ అయినా మన అందరం దగ్గరుండి ఏ కార్యక్రమం, ఒకవేళ మన ఇళ్లలో మ్యారేజ్ అవుతున్న పిల్లలై మనం ఆ మేస్త్రికి చెప్పాలంటే భయపడతాము, వాళ్ళు ఇప్పుడు వస్తారో రారు అని. అదే వేరే వాడైతే కబుర్ చేయడంలో కార్డింగ్లో వెళ్ళిపోతున్నాడు. ఇవన్నీ కూడా గుర్తించుకొని మనం మెకానిక్ ఎక్కడైనా ఏ ఊర్లో కానీ మనకు తెలిసినంత వాటికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని, చిన్న షెడ్డే కానీ పెద్ద షెడ్డే కానీ మెకానిక్ అంటే మెకానిక్, ట్రాక్టర్ మెకానిక్ అదొకటి గుర్తుపెట్టుకొని మన మెకానిక్ అందరూ ఒక కట్టు మీద ఉండి యూనియన్ కరెక్ట్గా నడుపుకుంటూ పోతే మనం ముందుకు పోతాం. అట్లాగే ఆటో నగర్ శ్రీనివాసరెడ్డి, మన సీతారామరెడ్డి వీళ్ళంతా కృషి చేస్తున్నారు. దానికి కూడా ఎంతో కొంత సహకరించి మనం కూడా ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.
మెకానికలు అందరూ దేనికి రావట్లా. మేము చాలా వాటికి ఫోన్ చేస్తున్నాం, ఎవరూ దేనికి రావట్లా, మా కోఆపరేషన్ చేయట్లా. మీరందరూ కూడా మా కోఆపరేషన్ చేస్తే మేము ఒకటి అనుకుంటున్నాం, దాన్ని బట్టి మీరందరూ కూడా మీరు ఓకే అంటే మేమందరం కూడా దాన్ని చేస్తాం. సభ్యత్వం అనేది ఒకటి పెట్టాం, దానికి నెలకి ఒక
మెకానిక్లు అందరూ ఫోన్ చేస్తే వస్తున్నాం పోతున్నాం అంటున్నారు, కానీ ఎవరు కూడా మాకు సహకరించడం లేదు. మీరందరూ సహకరించాలని మేము కోరుకుంటున్నాం.
మెకానిక్ సోదరులకి మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా నేను ఈ ఫీల్డ్లో ఉండబట్టి 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు అయింది, కానీ సరే మా మేస్త్రులు పెద్దోళ్ళు అందరూ ఉన్నారులే, కానీ యూనియన్ అనేది అందరూ కలిసి ఏర్పాటు చేయడం, అందరూ ఒక తాటిపైకి రావడం అనేది చాలా సంతోషమైన విషయం. ముందుగా ఈ యూనియన్ ఏర్పాటు అయ్యి రిజిస్ట్రేషన్ అయ్యి కూడా సంవత్సరం సంవత్సరంన్నర అయింది. మనం దీనికి
ఈ ట్రాక్టర్ మెకానిక్ యూనియన్ స్టార్ట్ చేసి కూడా ఒక సంవత్సరం కావస్తున్నది. ఇందులో ప్రతి ఒక్కళ్ళు సభ్యత్వం కొంతమంది లేరు, కొంతమంది ఉన్నారు. ఈ సభ్యత్వం తీసుకోవాలనుకున్న వారు మాత్రం మనం రసీదు ఇచ్చి సభ్యత్వం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
నాకు ఈ ఎన్నిక ఎన్నుకున్నందుకు మీరందరూ చాలా ధన్యవాదాలండి. నేను కూడా మీ అందరికీ ఎంతో కృషి చేద్దామని, అందరూ కూడా మీరు సహకరించాలి. నన్ను తీసుకొచ్చినందుకు, నాకు అధ్యక్ష పదవి ఇచ్చినందుకు మీకు చాలా ఇస్తున్నాను. మీరు అందరూ కూడా నాకు సహకరిస్తే ఇంకెంతో ముందుకు తీసుకెళ్లాలని, నెలకి మనం 100 పెడదామా 200 పెడదామా, సభ్యత్వం అందరూ జాయిన్ కావాలి ఫస్ట్, తర్వాత నెలకు 100 రూపాయలు 200 అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. ఈ కార్యక్రమంలో మెయిన్ పెట్టడం కార్యక్రమం కూడా అంతే, అందరికీ ఉపయోగపడేలాగా ఈ ఫండ్స్ అనేది ఎవరు మనం ఏ కార్యక్రమం సొంత కార్యక్రమానికి దేనికి వినియోగించుకోవడానికి లేదు, ఓన్లీ ఒక సభ్యు యూనియన్ వరకే. ఎవరికైనా ఎవరు పేదవాళ్ళు కానీ ఎవరైనా చిన్న ఏదైనా ఇన్సిడెంట్ కానీ ఏదైనా జరిగినా కానీ మన ఈ సభ్యత్వ డబ్బుల నుంచి తీసుకొని వాళ్ళకి ఏదైనా ఇవ్వడానికి కానీ అలా చేయడానికి ఈ కార్యక్రమం పెట్టుకున్నాం మనం. అందరూ కూడా దీనికి సహకరించాలి మీరు. అలాగే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే కొంచెం రావట్లేదు, నాకెందుకులే ఇది మనకెందుకులే అనే కార్యక్రమంలో ఉన్నారు తప్ప ఎవరు ముందుకు రావట్లేదు. అందరూ వస్తే ఇది అందరికీ ఉపయోగపడేది. మన ట్రాక్టర్ అంటే ఒక రైతుకు సంబంధించింది. ఒక రైతు బాగుంటే మనం కూడా మెకానిక్లు కూడా ఇది ఉంటాం. మెకానిక్లు అందరూ కూడా దీనికి అందరూ సహకరించాలి. మీరు.
ఉంది. మెయిన్ ఈగో ఇది ఏ స్థాయిలో ఉందంటే అతనికంటే నేను గొప్ప, అతనికంటే నేను గొప్ప. వాస్తవంగా చెప్పాలని చేయాలన్నది ఆలోచన చేసుకుంటూ, ప్లస్ మీలో మీకు ఒక విధి విధానాలని పక్కాగా అప్లై చేసుకుంటూ ఒక ఫండింగ్ అంటూ ఈరోజు మోటార్ సైకిల్ యూనియన్ వాళ్ళకి ఒక 30-40 లక్షలు క్యాష్ ఉంది, ఒక ప్లాట్ ఉంది, గవర్నమెంట్ కూడా ఇస్తుంది మీకు కూడా యూనియన్ ఆఫీస్కి వాటికి. అట్లా రకరకాలుగా ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా యూనియన్ని అశ్రద్ధ చేయమాకండి, యూనియన్ మీటింగ్లకి అశ్రద్ధ చేయమాకండి. ఖచ్చితంగా యూనియన్ మీటింగ్లకి అటెండ్ అవ్వండి, ఉన్న కమిటీని ప్రోత్సహించండి, డిస్కరేజ్ చేయమాకండి. ఏదైనా ఉంటే కనుక ఇప్పుడు మన అన్నది, కలెక్షన్ అన్నది, ఏదైనా ఫండింగ్ అన్నది యూనియన్ ఇప్పుడు ఈ రోజు చేసే కార్యక్రమానికి యూనియన్ ఫండ్ ఏం వాడట్లేదు. ఇట్లాంటివన్నీ పర్సనల్ ఫండే. యూనియన్ ఫండ్ అన్నది కేవలం టెక్నీషియన్స్ అంటే మీ మెకానిక్లు, మీ యూనియన్లో సభ్యులకి ఏదైతే ఏదైనా ఇబ్బంది ఉంటుందో వాటికి ఉపయోగించడానికి, ఇంకా వేరే ఇంకేమైనా డెవలప్మెంట్ యూనియన్కి సంబంధించిన ఇంకేమైనా ఉంటే.
ఫస్ట్ సభ్యత్వం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ విధి విధానాలు ఇంతవరకు నాకు కూడా అర్థం కాలేదు. ప్రస్తుతం ఇప్పటి నుంచి ప్రతి మీటింగ్కి నేను కూడా అటెండ్ అవుతాను. తర్వాత కూడా ఈ ఐదుగురు సభ్యుల్లో కూడా నేను కూడా ఒక సభ్యుడిని అవుతానని అనుకుంటున్నాను. మీ అందరి కోసం ఇప్పుడు ఫోర్ వీలర్ టెక్నీషియన్స్ కోసం ప్లస్ మా ఇంజనీరింగ్ వర్క్స్, వెల్డింగ్ వర్క్స్, మా సమస్యల వరకు కూడా మాట్లాడడం కోసం తర్వాత మీటింగ్ లో మాట్లాడాలి.
మెకానిక్లు, ఫోర్ వీలర్లు, ట్రాక్టర్ మెకానిక్లు, పౌడీస్, టింకరింగ్ వర్కర్స్ అందరికీ నమస్కారం. ఇది యూనియన్ పెట్టి మంచి పని సంవత్సరం అయింది. అందరూ ఒకటి ఎన్నుకుంటే అందరికీ ఒక మంచి పని జరుగుతుంది. ఏ కుటుంబం మన కుటుంబం, మెకానికల్ మన కుటుంబం. ప్రతి ఒక్కరికి సభ్యత్వం తీసుకోవడం వల్ల ప్రతి ఒక్కరికి కార్యకర్తలు ఉపయోగపడుతుంది. మనంతా కార్మికులు కష్టం చేసిన ఎవరి నాయకుడు మనకి ఏ నాయకుడు సాయం చేసేది లేదు. మనం కష్టపడి చేసుకుంటే వస్తుంది. అది చేసుకోవాలి మనం. అందరూ సభ్యత పెట్టుకుంటేనే మనకి.
అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మేము అనేది ఏంటంటే అందరూ కలిసిమెలిసి ఈ యూనియన్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
ట్రాక్టర్ మెకానిక్స్ మాజీ అధ్యక్షులు, నూతన అధ్యక్షులు ఇద్దరు ఈ యొక్క భాషాభాయ్.
గారు కానీ తోటి పెద్దలకు కానీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింద నంబర్ని సంప్రదించగలరు. 8332009797.